ఇది ఆంధ్రపత్రిక, అప్పట్లో టాప్ న్యూస్ పేపర్ ఇది. 1948 సెప్టెంబర్ 17 అంటే మనం ఇప్పుడు చెప్పుకుంటున్న telangana liberation day. ఆ టైంలో ఒక వారం రోజుల పాటు న్యూస్ పేపర్స్లో వచ్చిన ఆర్టికల్స్ ఇవన్నీ. ఆ టైంలో హైదరాబాద్ స్టేట్లో ఎలాంటి కాన్సిక్వెన్సెస్ జరిగాయో చూద్దాం. 1947 ఆగస్ట్ 15కి మనకి దేశమంతా స్వాతంత్రం వచ్చిందని తెలుసు. కానీ నిజాం రూల్ చేస్తున్న హైదరాబాద్ స్టేట్కి మాత్రం ఇండిపెండెన్స్ రాలేదు. ఇండియన్ యూనియన్లో అన్ని రాజ్యాలు విలీనమైనా సరే హైదరాబాద్ స్టేట్ మాత్రం అవ్వలేదు. ఇండియన్ యూనియన్లో కలవడానికి 7th Nizam Mir Osman Ali Khan ఒప్పుకోలేదు. అప్పుడు హోమ్ మినిస్టర్గా sardar vallabhbhai patel ఉన్నారు. హైదరాబాద్ స్టేట్ని ఇండియన్ యూనియన్లో కలిపే స్ట్రాటజీస్ ఇంప్లిమెంట్ చేశారు ఆయన. ఇండియన్ ఆర్మీని పంపించి నిజాంని లొంగదీసుకున్నారు. ఈ ఆపరేషన్ పేరే operation polo. దీన్నే పోలీస్ యాక్షన్ అని కూడా అంటారు. అసలు 1948కి ముందు హైదరాబాద్ స్టేట్ ఎలా ఉండేదో, దాని బౌండరీస్ ఏంటో, ఎక్కడ దాకా ఉండేవో ఒక్కసారి చూద్దాం. ఇది ఆంధ్రపత్రికలో సెప్టెంబర్ 16 పేజ్ నెంబర్ 3లో వచ్చిన హైదరాబాద్ స్టేట్ మ్యాప్. మహారాష్ట్రలో ఔరంగాబాద్, ఎల్లోరా దాకా, అలాగే కర్ణాటకలో రాయచూర్, గుల్బర్గా దాకా, ఏపీ సైడ్ చూసుకుంటే గుంటూరు, తెనాలి, అలాగే రేపల్లె దాకా కూడా హైదరాబాద్ స్టేట్లో పార్ట్గా ఉండేది. Police action September 13, 1948 start అయింది. అంటే ఇండియన్ ఆర్మీ హైదరాబాద్ స్టేట్ అన్ని వైపుల నుంచి లోపలికి రావడం మొదలుపెట్టింది. క్రమంగా ఒక్కొక్క ఏరియాని తమ ఆధీనంలోకి తీసుకుంటూ వచ్చారు. ఇలా సెప్టెంబర్ 15న ఇండియన్ ఆర్మీ ఔరంగాబాద్ను ఆక్యుపై చేసుకున్నట్లుగా అప్పటి ఆంధ్రపత్రికలో సెప్టెంబర్ 16 రోజు న్యూస్ పేపర్లో మనం చూడొచ్చు. హైదరాబాద్లో జరుగుతున్న ఈ పరిణామాలపై దేశమంతా కూడా ఉత్కంఠతో చూస్తూ ఉంది. హోంమంత్రి sardar vallabhbhai patel ఢిల్లీలో ఉండి హైదరాబాద్ స్టేట్లో జరిగే ప్రతి చిన్న విషయాన్ని కూడా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. అలా ఈ న్యూస్ పేపర్లో ఖమ్మం, అశ్వారావుపేట, అలాగే సూర్యాపేట ఏరియాస్ అన్నీ కూడా ఆర్మీ ఆక్రమించేసుకున్నట్లుగా వార్తల్ని మనం ఇక్కడ చూడొచ్చు. ఇది సెప్టెంబర్ 17th news paper. హైదరాబాద్లో పోలీస్ యాక్షన్ తొందరలోనే సమాప్తం కాగలదు అని ప్రైమ్ మినిస్టర్ నెహ్రూ చెప్పినట్టుగా September 17th news paper banner article మనం ఇక్కడ చూడొచ్చు. సెప్టెంబర్ 17th కల్లా ఆర్మీ హైదరాబాద్ సిటీలోకి చొచ్చుకొని వచ్చేసింది. అప్పటి Indian army chief major general చౌదరికి నిజాం army లొంగిపోయినట్లుగా, ఆ లొంగుబాటుకు సమర్పించి లెటర్ ఇచ్చినట్టుగా కూడా ఇక్కడ మనం ఒక ఆర్టికల్ చూడొచ్చు, బ్యానర్ ఆర్టికల్ చూడొచ్చు మనం ఇక్కడ. అలాగే దాంతో నిజాం పాలన హైదరాబాద్ స్టేట్లో ఎండ్ అయిపోయింది. ఆ నెక్స్ట్ డేనే మేజర్ జనరల్ చౌదరి ఆధ్వర్యంలో నైజాంలో సైనిక పాలన ఏర్పాటు చేసినట్లుగా కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఈ న్యూస్ సెప్టెంబర్ 19th news పేపర్లో వచ్చింది. ఇక ఇండియన్ ఆర్మీని ఎదుర్కోలేక హైదరాబాద్ స్టేట్ని ఇండియన్ యూనియన్లో కలిపేస్తున్నట్లుగా సెప్టెంబర్ 17న సాయంత్రం 7 o'clockకి రేడియోలో నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ అనౌన్స్ చేసేశారు. ఇలా హైదరాబాద్ స్టేట్లోని ప్రజలకి 1 ఇయర్ లేట్గా ఇండిపెండెన్స్ వచ్చినట్లయింది. నిజాం అనార్కీ రూల్ నుంచి ప్రజలకి విముక్తి సెప్టెంబర్ 17న రావడంతో అదే రోజున తెలంగాణ విమోచన దినంగా, అంటే తెలంగాణ లిబరేషన్ డేగా జరుపుకుంటున్నారు.